మంచిర్యాల జిల్లా కేబుల్ ఆపరేటర్ల సమస్యలు పరిష్కరించాలి. కేబుల్ ఆపరేటర్ల సమస్యలు పరిష్కరించాలని కేబుల్ ఆపరేటర్ల జిల్లా అధ్యక్షుడు రామ్రెడ్డి అన్నారు. గురువారం జిల్లా cable TV operators welfare association ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టి అనంతరం మెమోరాండం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మారుతున్న సాంకేతికతతో కేబుల్ టీవీ ఆపరేటర్స్ ఉనికి ప్రశ్నార్థకంగా మారుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆపరేటర్లు బ్రతుకు పోరాటం చేస్తున్నారని, ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా, ఎన్ని మార్పులు జరిగినా కేబుల్ టీవీ ద్వారా ప్రతి ఇంటికి ప్రభుత్వ కార్యక్రమాలు తక్కువ ఛార్జీలతో ప్రజలకు ప్రత్యక్ష ప్రసారాలను, వినోద ఛానళ్లను చూపిస్తున్నామన్నారు. చాలీ చాలని ఆదాయంతో గత 30 సంవత్సరాలుగా ప్రజలకు సేవలు అందిస్తున్నామని అన్నారు. విద్యుత్ అధికారులు కరెంట్ పోల్ ట్యాక్స్ చెల్లించాలంటూ గ్రామాలు, పట్టణ, మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతాల్లో పోల్స్ అన్ని లెక్కించడానికి వస్తున్నారన్నారు. ఇప్పటికే ఆపరేటర్లు ఎంత భారమైనప్పటికీ విద్యుత్ పోల్ బిల్లు చెల్లిస్తూనే వస్తున్నారని తెలిపారు. తిరిగి పోల్ బిల్లు పెంచాలని చూడడం అన్యాయమన్నారు. ఆపరేటర్లకు ఆర్థిక భారంగా ఉన్న పోల్ బిల్లును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కేబుల్ టీవీ ఆపరేటర్లు విద్యుత్ పోల్ బిల్లు చెల్లిస్తున్నారని, కానీ వివిధ నెట్ కార్పొరేట్ సంస్థలు ఎవరూ కట్టడం లేదని ఆరోపించారు. నెట్ ద్వారా, డిటిహెచ్ల ద్వారా, ఎయిర్ ఫైబర్ ద్వారా, ఆండ్రాయిడ్ స్మార్ట్ టీవీలలో, యూట్యూబ్ ద్వారా వివిధ ప్రసారాల్లో చూడడంతో కేబుల్ టీవీ ఆపరేటర్లకు టీవీ రీఛార్జీలు తగ్గి టీవీ కనెక్టివిటీ తగ్గిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వాలు పోల్ బిల్లు రద్దు చేస్తామని హామీ ఇచ్చి అమలు చేయలేకపోయామన్నారు. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా విద్యుత్ పోల్ బిల్లు రద్దు చేయాలని విజ్ఞప్తి చేశారు.
కేబుల్ ఆపరేటర్ల ఐక్యత. రద్దు చేయాలి కరెంటు పోల్ ట్యాక్సీని వెంటనే. రద్దు చేయాలి. రద్దు చేయాలి కరెంటు పోల్ ట్యాక్సీని వెంటనే. పోల్ ట్యాక్సీని వెంటనే.
కేబుల్ టీవీ ఆపరేటర్స్ అందరూ కూడా ఈరోజు కలెక్టర్ గారికి కలిసి ఒక మెమరాండం ఇస్తామని చెప్పి రావడం జరిగింది. మరి ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా పోల్ ట్యాక్స్ అనేది ఎంతో కొంత కట్టుకుంటూ ప్రభుత్వానికి కూడా మేము ఎంతో కొంత ఇది చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ రకంగా క్రమక్రమేణా మా మీద ఎన్ని మార్పులు జరిగినా, ఎన్ని రకాలుగా మా మార్పులు జరిగినప్పటికీ కూడా మేము మాకు ఎంత భారమైనప్పటికీ కూడా నిలదొక్కుని ఈరోజు కేబుల్ టీవీ నడుస్తూ ఉన్నదంటే ఆపరేటర్లు కష్ట నష్టాల కోర్చి కూడా మరి నడిపిస్తూ ఉన్నటువంటి సందర్భం. ఈ సందర్భంలో నెట్ రావడం జరిగింది, డిటిహెచ్లు రావడం జరిగింది, ఎయిర్ ఫైబర్ రావడం జరిగింది. అదేవిధంగా ఆండ్రాయిడ్ టీవీలకు కూడా ఆ యూట్యూబ్ ఆన్ చేసుకొని చూస్తూ ఉన్నారు. ఆ రకంగా మా కనెక్టివిటీ తగ్గిపోతూ ఉన్నది. అయినప్పటికీ కూడా మరి మేము గ్రామాలలో అతి తక్కువ రుసుము తీసుకొని మరి సేవలు అందిస్తున్నటువంటి సందర్భం. మరి ప్రభుత్వ కార్యక్రమాలు అయితేనేమి, మరి ప్రసారాలు ఏవైతేనేమి మేమందరికి కూడా ప్రతి మనిషి ప్రతి ఇంటికి కూడా మేము సేవలు అందిస్తున్నటువంటి సందర్భం. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి కరెంటు అధికారులు మరి మాకు మీటింగ్ పెట్టి కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఫోన్లు కూడా లెక్కించి మేము ఖచ్చితంగా మేము వసూలు చేయాలని చెప్పి వాళ్ళు చెప్పడంతో మరి ఏదైతే ఇప్పుడు ఇన్ని రోజులుగా చేసుకుంటున్నటువంటి ఒక 100 150 ఉన్న కనెక్షన్లలో అయితే నిజంగా కొంతమంది ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఎందుకంటే ప్రభుత్వం ఆలోచించాలి. కేబుల్ ఆపరేటర్ వ్యవస్థ బాగా ఉన్నోడెవడు కేబుల్ ఆ వ్యవస్థలో పనిచేయరు. కానీ ఇలా లేని వాళ్ళు ఇంటింటి తిరుగుతూ కేబుల్ వసూలు చేస్తూ ఏదో వాళ్ళకు సేవలు అందిస్తూ ఏదో రకంగా మేము కష్టపడతా ఉన్నాం. కానీ కేబుల్ ఆపరేటర్ వ్యవస్థని మరి ఆదుకోవాలి ప్రభుత్వము, చూడాలి తప్పకుండా. ఏదైతే మరి టీ ఫైబర్ వస్తా ఉంది, మరి ప్రభుత్వం ఇంతకుముందే మరి టీ ఫైబర్ ద్వారా పోల్ ట్యాక్స్ రద్దు చేస్తామని చెప్పి కూడా చెప్పింది. దయచేసి మాకు ప్రభుత్వం మీద నమ్మకం కూడా ఉంది. మరి భట్టి విక్రమార్క గారు కూడా ఆలోచించాలి, IT శాఖ మినిస్టర్ గారు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఇలా కేబుల్ ఆపరేటర్ వ్యవస్థ లేకపోతే ప్రభుత్వ పథకాలు మేము చేరవేసేది కాదు. అందుకే దయచేసి మా మీద మీ పెద్ద మనసు చేసుకొని ఈ పోల్ ట్యాక్స్ ఏది ఉందో రద్దు చేయాలి. మరి అంతేకాకుండా మరి ఏదైతే ఇప్పుడు టీ ఫైబర్ వస్తా ఉందో మరి ఒక్కొక్కరికి ఇప్పుడు డబుల్ డిఎం పెట్టుకోవాలి, FTTH కొట్టాలంటే కూడా ఎవరి దగ్గర డబ్బులు లేనటువంటి పరిస్థితి. ఆపరేటర్లకు కూడా సబ్సిడీ రూపంలో ఖచ్చితంగా మరి లోన్స్ అందించే విధంగా కూడా ప్రభుత్వం మాకు ఆదుకోవాలని సందర్భంగా నేను
మేము మంచిర్యాల జిల్లా కేబుల్ టీవీ ఆపరేటర్స్ము. మేము గత 30 సంవత్సరాల నుంచి వెళ్ళి దీని మీదనే ఉపాధిని చేసుకుంటూ కూడా జీవనం గడిస్తూ ఉన్నాం. దాదాపు ఇప్పుడు అందరికీ కూడా 50 నుండి 50 సంవత్సరాల వయసు వచ్చింది. వేరే మార్గం కూడా వేరే లేకుండా దీన్నే నమ్ముకొని పిల్లలు కూడా ఇప్పుడు చదువులు అయిపోయి పెళ్లిళ్ళకి ఎదిగినటువంటి సందర్భము. సో ఇటువంటి సందర్భంలో గత ప్రభుత్వాలు మాకు ఈ కరెంటు పోళ్లకు మేము వైర్లు కట్టుకోవడం వల్ల ట్యాక్సీలు వేయడం జరిగింది. కరెంటు పోళ్లకు ట్యాక్సీలు వేయడం అనేది ఒక వింత వ్యవహారం. అది ఎవరు మోసేది కాదు, ఎవరికి భరించేది కాదు. సో ఆ ట్యాక్స్ అనేటటువంటిది గతంలో ఒక 5 రూపాయల నుండి ఉన్నది కాస్త ఇప్పుడు 20 రూపాయలకు పెంచుతామని చెప్పానని మాకు వారం 10 రోజుల కిందట విద్యుత్ అధికారులు మాకు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మాకు ఇప్పుడు మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఏంది అని అంటే ఒకప్పుడున్న 10, 15, 20 సంవత్సరాల కింద ఉన్న పరిస్థితి ఇప్పుడు లేదు. సో కస్టమర్లు అందరూ కూడా వినియోగదారులు మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా వాళ్ళు కూడా మా నుండి వెళ్ళి కొద్దిగా వెళ్ళిపోయేసరికి మాకు మొత్తం ఉపాధి అనేటటువంటిది ఇప్పుడు కిందికి దిగజారిపోయింది. మా వ్యవస్థ అంతా మేమేమో నమ్ముకుని ఉన్నాం, వ్యవస్థ అంతా మొత్తం కిందికి జారిపోయింది. ఈ క్రమంలో వీళ్ళు బిల్లులు పెంచడం వల్ల, ఈ ట్యాక్స్ వేయడం వల్ల ఇంకింత కూడా మొత్తం దారుణమైన భారం పడ్డది. ఇప్పుడు ఈ జీవితం గడించేటటువంటి పరిస్థితే లేదు. చాలా ఏరియాలలో ఆత్మహత్యలు కూడా చేసుకున్న సందర్భాలు ఉన్నాయి ఆపరేటర్లు. సో కనుక ఇది ప్రభుత్వం వారు, అక్కడ ఉన్నటువంటి విద్యుత్ శాఖ అధికారి గారు, లోకల్లో ఉన్నటువంటి శాసనసభ్యులు, విద్యుత్ అధికారులు వాస్తవ పరిస్థితులను దయచేసి మీరు ఒకసారి గమనించండి. ఇప్పుడు ఇవాళ కార్పొరేట్ సంస్థలకు సంబంధించినవి కూడా ఆ పోళ్లకు వాళ్ళు వైర్లు కట్టుకున్నారు. అయితే వాళ్ళకు ఏ మాత్రం ఒక రూపాయి వేయకుండా మా మీదనే మొత్తం ఇంకింత పెంచుకుంటూ పోదాం అనేటటువంటిది ఇది ఘోరమైనటువంటి అన్యాయమైన కార్యక్రమం ఇది. సో వాళ్ళను కూడా ఇందులో భాగస్వామ్యం చేయండి, మమ్మల్ని పక్క పెట్టండి. మేము లోకల్ క్యాండిడేట్లము, మేము లోకల్లో ఇక్కడనే బతికి ఈయనే ఉండి వెళ్ళేటటువంటి ఆ వ్యక్తులం మేము. కనుక మీరు మానవతా హృదయంతో ఒక్కసారి మీరు సర్వే చేసుకోండి, నిజంగా మేము ఎంత సంపాదిస్తున్నాం. పక్కపంటి మళ్ళీ కొత్తగా దారి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కేబుల్ టీవీ వ్యవస్థ వల్ల. కనుక మీరు దయచేసి మమ్మల్ని మానవతా దృక్పథంతో చూసి అధికారులందరూ కూడా పోలు ట్యాక్సీని మొత్తానికి మాకు తీసేస్తే ఎంతో కొంత మేము నష్టాన్ని నుంచి వెళ్ళి బయటపడతాం, ఇంకొన్ని రోజులు మేము జీవించగలుగుతాం. కనుక దయచేసి సహృద భావంతో అధికారులందరూ కూడా దీన్ని గమనించి ఎక్కడ కూడా పోల్కు, ఎందుకంటే ఏ విధమైనటువంటి మేము డిస్టర్బెన్స్ చేస్తలేము. కేవలం మాది ఒకటే వైరు కంటిన్యూగా ఉంటుంది. మేము 10-20 వైర్లు కట్టనే కట్టము, ఒక పోలుకు ఒకటే కాడ ఒకటే ఉంటుంది ఎక్కడనైనా కానీ రాష్ట్రం మొత్తంలో. దయచేసి విద్యుత్ అధికారులు, పెద్దలు అందరూ కూడా గమనించి దీన్ని మీరు చూసి మాకు మానవతా దృక్పథంతో ఈ పోల్ ట్యాక్స్ బిల్లును వెంటనే కొద్దిగా రద్దు చేసి మమ్మల్ని సహకరించి మాకు అది చేస్తారని చెప్పానని మీకు అందరికీ.